హాయ్ అండి అందరికీ హాయ్. నేను ఈరోజైతే మీకు కొన్ని నేను రియల్గా చూసిన కొన్ని నిజాలు మీకు చెప్పబోతున్నాను. అవి ఏంటంటే, నేను ఒక కంపెనీలో పనిచేయడానికి వెళ్తున్నాను. ఆ కంపెనీలో ఆ కంపెనీ మొత్తం మీద చాలామంది వర్క్ చేస్తుంటారు. అందులో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళందరిలో మనం ఒక్కొక్కసారి ఏదైనా చిన్న తప్పుడు పని చేస్తే మనం ఏమంటామంటే, నువ్వు చదువుకొని వచ్చావా లేక గేదెలు కాసుకొని వచ్చావా అంటాం. ఆ మాటకే ఇవన్నీ ఈ నిజాలు ఏంటంటే, ఆ నిజాలు ఒక లారీ డ్రైవరు టిఫిన్ చేసి ఆ తినేసిన తర్వాత ఆ కవరు చేత్తో పట్టుకొని అతను చుట్టూ తిరుగుతున్నాడు. అంటే నేను పనిచేసే ఒక కంపెనీలో ఆ నా చుట్టుపక్కల తిరుగుతూ వచ్చి నా దగ్గరకు వచ్చి, ఏమండి ఈ వేస్ట్ పడేయాలా, ఇక్కడ డస్ట్బిన్ ఎక్కడుందని అడిగాడు. అయితే ఆ వేస్ట్ కవర్ ఎక్కడైనా పడేయచ్చు, అతను బోల్డ్ ప్లేస్ ఉంది, అలా ఇసిరేసి వెళ్ళిపోవచ్చు, ఇటు ఇసిరేసి వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా ఇసిరేసి పోవచ్చు. కానీ అతనికి ఆ సంస్కారం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఫస్ట్ మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది. తల్లిదండ్రులు మనకి ఫస్ట్ ఎలాగైతే ఏ దారిలో అయితే నడుపుతారో అదేవిధంగా పిల్లలు కూడా నడుచుకుంటారు. అంటే అతను ఎక్కడ ఇసిరేసి పోయినా ఎవరో చూడలేనప్పుడు ఇసిరేసి పోవచ్చు, కానీ ఎవరో పట్టించుకోరు, ఎవడో పాడేశాడు అంతే. కానీ అతను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి డస్ట్బిన్ ఎక్కడ ఉంటుందని నన్ను అడిగేసరికి నిజంగా అతనికి హ్యాట్సప్. ఎందుకంటే ఎవరైనా సరే మనం చేసే మనం ఒక కంపెనీలోనని ఎక్కడోని పని చేయడానికి వెళ్ళామంటే మన పని మన పద్ధతిలో చేసుకుంటూ పోవాలి. ఇంకొకరు మన పని గురించి చెడ్డగా చెప్పకూడదు. సరే, అది అలా పక్కన పెట్టండి. రెండోది ఏంటంటే, నేను ఇలా చెప్తున్నా నేనే అనుకోవద్దు, నేను నాకు సడన్గా బాత్రూమ్కి వచ్చింది, బాత్రూమ్కి వెళ్ళాలని వెళ్ళాను. వెళ్తే చదువుకున్న అతను చాలా నీట్గా ఉన్నాడు, టక్ చేసుకున్నాడు, బాత్రూంలోకి వెళ్ళాడు, అతను పని అయిపోయింది, వచ్చేసాడు బయటికి. అతను వచ్చేసాడు, బాత్రూమ్ ఒకటే, కానీ నాకు అర్జెంట్ ఉందని చెప్పి నేను లోపలికి వెళ్ళాను. నిజంగా ఆ లోపల చూసి నాకు ఒక మాట అన్నాను కదా, అందుకు చదువుకొని వచ్చాడా లేకపోతే గేదెలు కాసుకొని వచ్చాడా అన్న మాట నాకు గుర్తుకొచ్చింది. నిజంగా అంత ఇదిగా చేశాడు అతను. అలాంటి చదువుకున్న వాళ్ళు ఇలా చేస్తున్నారు. అలాంటిది ఏమీ లేనిది మనమే ఎంతో నీట్గా చేస్తున్నాం అంటే అది ఎక్కడి నుంచి వస్తుందంటే మన తల్లిదండ్రుల నుంచి, మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది. మనం చదువుకో అవసరం లేదు, చదువు లేకపోయినా సరే ఎలా నడవాలా ఎలా చేయాలనేది మన తల్లిదండ్రులు మనకి ఫస్ట్ నుంచి నేర్పుతారు. అలాంటిది అది రెండోది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మూడోది, అది ఎలా వస్తుంది? ఒకరు చెప్తే మనకు రాదు. ఎవరైనా సరే చాలామంది నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్తాం. కానీ చెప్పినా ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే మన కళ్ళ ముందు మనం చూస్తాం. ఇలాగ ఇలా చూసిన తర్వాత మనం దగ్గర సరేలే బాగానే చేస్తున్నాడు బాగానే చేస్తున్నాడు అనుకుంటాం. సరే మనం పక్కకు పోయాక మళ్ళీ వాడు పని ఆడితే. అలాంటిది ఏంటంటే మనం చెప్పితే రాదు. అది వాడికి పుట్టిన బుద్ధి అయి ఉంటేనే అది మనం లేకపోయినా ఎన్నో ఒకేలా చేస్తాడు. నెక్స్ట్ మూడోది ఏంటంటే ఆయన ఒక లా ఇంచుమించు ఒక రెండు లక్షలు మూడు లక్షల శాలరీ ఉంటుంది ఆయన. అలాంటి ఆయన ఒక ఆయన నేను పనిచేసే దగ్గరికి వచ్చాడు. వచ్చి అతను లోపలికి వచ్చి బయటికి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఉన్న ఒక డస్ట్బిన్ పైన ఒక వేస్ట్ ఎవడో పడేశాడు. నిజంగా ఆయన ఒక రెండు లక్షలు మూడు లక్షల శాలరీ అంటే ఆయన తీయ అవసరం లేదు. ఆ వేస్ట్ ఆయన తీసి ఆ డస్ట్బిన్లో వేసాడు. ఆయన తీయ అవసరం లేదు. కింద పనిచేసే మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటాం. మేము తీసి పడే ఎలా పిలిచి రమ్మని చెప్తే తీసి మేమే పడేస్తాం. అలాంటి ఆయన రెండు లక్షలు మూడు లక్షల శాలరీ ఆయన ఆయన తీసి ఇలా డస్ట్బిన్లో వేసాడు. నిజంగా ఆయనకి యాట్సప్. అలాంటి ఆయన ఆయన అంటుకోవాల్సిన పని లేదు, ఆ వేస్ట్ని చేశాడు. కానీ మనం ఉన్నారా చూసారా, ఇంచుమించు ఏంటంటే ఎవరో కాదు, చిన్న చిన్న వాళ్ళు మినిమం పదిహేను ఇరవై ముప్పై అంటే ఒక ఆ రెండు లక్షల మూడు లక్షల శాలరీ అతనే అలా చేసాడు అంటే అది వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం. ఇది మనం ఒక రెండు వేలు ఇరవై వేలు పదివేలు లేకపోతే ముప్పై వేలు శాలరీ వల్ల అది తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం, వాళ్ళు చేస్తారు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు చేస్తారు. కానీ కొంతమంది ఉన్నారే నిజంగా వాళ్ళని చూస్తే నాకు అనిపిస్తుంది నిజంగా వాళ్ళు వీళ్ళు చదువుకొని వచ్చారా లేకపోతే నాలో నార్మల్గా వచ్చారా అనిపిస్తుంది. ఏంటంటే అది పక్కనే ఉంటుంది, వేస్ట్ అనిపిస్తుంది, కానీ తీసి ఇలా పడేరు, కాళ్ళతో తొక్కుకుంటూ వెళ్తారు. అంటే దాన్ని ఎవరు తీస్తారు? దాన్ని తీసేవాళ్ళు ఎవరు సపరేట్గా ఉండరు. మనం పని చేసే దగ్గర మనమే నీట్గా ఉంచుకోవాలి. ఇంకొకరు ఎవరో వచ్చి మనకు చెప్పడం కాదు, మనమే చేసుకోవాలి. చేయరు. ఉన్నారు అలా చాలామంది ఉన్నారు. నేను నేను నా కళ్ళతో ఎంతోమందిని చూశాను అలాగా. నేను పనిచేసే దగ్గరే ఎంతోమందిని చూశాను. మనం వందలు చెప్పని కానీ వాళ్ళు చేయరు. అదే నేను ఎందుకంటే ఇలాంటి ఈ వీడియోస్ చూసిన తర్వాత అయినా కొంచెం కొంతమంది అయినా సరే ఇలా మారతారేమో అని నేను ఈ వీడియో చేయడం అయితే చేస్తున్నాను. కానీ చాలామందిని చూశాను నేను. అది తీసి అది ఏంటి మనం చేతితో తీసి అలా పడేస్తే మనకేం మనం పని చేసి మన ఒళ్ళు ఏమన్నా పాడైపోయేది ఏం లేదు. ఓన్లీ జస్ట్ చేతితో తీసి అలా పడేయచ్చు అంతే, లేదా జస్ట్ ఇలా తీసి పడేయచ్చు. కనీసం మనం చేతితో తీయలేకపోయినా సరే కనీసం అది వేస్ట్ అనిపిస్తే కనీసం పక్కిలా తోసేయచ్చు, కాలుతో కూడా తోసేయచ్చు. అలా ఎన్ మనం చెయ్యాలనుకుంటే ఏ విధంగా అయినా చేయొచ్చు, కానీ చెయ్యరు. అది వాళ్ళ పని కాదు. అదే ఆ పని చేయాలంటే వాళ్ళకైనా వాళ్ళకన్నా పెద్ద సార్ ఎవరైనా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వాళ్ళు ఆటోమేటిక్గా చేసేస్తారు. ఎందుకంటే అది పర్ఫార్మెన్స్. అది ఆ సార్ చూసేసరికి వాళ్ళు మనం చెప్పవసరం లేదు. అప్పటి వరకు కాళ్ళతో తొక్కుపోయినా సరే అప్పుడు పక్కాగా తీసి వాళ్ళు డస్ట్బిన్లో వేస్తారు. ఎందుకంటే అక్కడ సార్ చూస్తున్నారు, ఇది చేస్తారు. అదే సార్ చూడకపోతే తొక్కుని. అలా ఒక అతను చేసాడు అలా. ఎందుకంటే అలా ఒక నేను ఒక ఏడెనిమిది సంవత్సరాల కిందట ఒక సార్ ఉండేవారు. ఆయన పెద్ద ఆయన, ఆయన మినిమం ఒక రెండు లక్షల శాలరీ ఉంటుంది. ఆ సారు ఆయన తిన్నంగా నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. ఒక అతను ఆయన చూసి, సార్ని చూసి నాలా పని చేయడానికి వచ్చిన అతను ఏం చేశాడంటే ఆ సార్ని చూసి అక్కడ ఉన్న వేస్ట్ సార్ వస్తున్నారని చెప్పి ఆ చెత్త అంతా ఏం చేయడంటే టపా టపా మొత్తం అంతా చేతితో తీసేసుకున్నాడు. డస్ట్బిన్లో వేయడానికి డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సారు నడుచుకుంటూ వచ్చి ఆయన పని చూసుకుని వెళ్ళిపోయారు. ఇలా చేతితో పట్టుకున్నాడు. సార్ అలా జస్ట్ వెనక్కి తిరిగి ఇలా వెళ్ళిపోతున్నారు అంతే. ఆ డస్ట్బిన్లో కూడా వేయలేదు. ఆ చెత్త అంతా ఎక్కడ తీసాడో అక్కడ అలా పడేశాడు. అంటే మనం ఆ ఏమనాలో ఒక్కసారి ఆలోచించండి. ఇలా చెప్తున్నాను కదా, చదువుకొని వచ్చావా లేకపోతే గేదెలు కాసుకొని వచ్చావా అనే మాటకి ఇవన్నీ వస్తున్నాయి. ఎందుకంటే అలా చాలామందిని అంటాం. ఏదన్నా సరే మనం చూసేసరికి ఆటోమేటిక్గా మన మైండ్లో మనకు అనిపిస్తుంది, ఈడెవడరా బాబు చదువుకొని వచ్చాడా గేదెలు కాసుకొని వచ్చాడా, అలా మనకే అనిపిస్తుంది. అలా ఎంతోమంది చాలామంది చేస్తున్నారు అలాగా. అంటే చదువు లే చదువే అవసరం లేదు, సంస్కారం అది తల్లిదండ్రుల నుంచి వస్తుంది ఫస్ట్. అది మనకు ఒకరు నేర్పేది కాదు, మనంతట మనకే ఆటోమేటిక్గా మనకు వస్తుంది. అది మనకి మన తల్లిదండ్రులు నేర్పిన దాన్ని బట్టి మనకు ఆటోమేటిక్గా మనం అలా తయారైపోతాం. ఎవడో చెప్తే మనం చేయడం, ఇది మనది మనం చెయ్యాలి, ఇది మనది. ఏదైనా ఒక దగ్గర మనం పని చేయడానికి వెళ్ళామంటే అది మనది, మనం చెయ్యాలి. ఈ పని మనం మన టైం ఉన్నంత వరకు మనం పని చేసుకుని పోవాలి. ఎక్కడైనా సరే, ఇదే అదే అనే కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సంస్కారం అనేది ఉంటే మనం ఎక్కడైనా సరే బతికేయగలం. ఓకేనా friends? Okay, bye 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 bye.